Friends, welcome to VRSA life style. నా బర్త్డేకి గిఫ్ట్లు వచ్చాయి. ఆ గిఫ్ట్లు ఓపెన్ చేసి చూద్దామా? ఇవే నా గిఫ్ట్.
ఇప్పుడు ఈ గిఫ్ట్స్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఫస్ట్ మా మమ్మీ డాడీ ఇచ్చిన gifts ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి మా చెల్లి బర్త్డే గిఫ్ట్.
ఈ గిఫ్ట్ వచ్చేసి ఆల్రెడీ మీరు చూసారండి బర్త్డే వీడియోలో. సో ఇదే తన కోసం మేము తీసుకున్న గిఫ్ట్. సైడ్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, లోపల వచ్చేసి పింక్ కలర్, మొత్తం హ్యాండిల్ కూడా పింక్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ తర్వాత anya అని నేమ్ వచ్చిందండి. ఆ నెక్స్ట్ వచ్చేసి పాప ఫోటో.
మమ్మీ డాడీ చెల్లితో పాటు నాకు కూడా తీసుకున్నారు. సో ఇదే అనమాట నాది.
సో ఇది వచ్చేసి పెద్ద పాప కోసం తీసుకున్నామండి. ఇంకొకరికి తీసుకొని ఇంకొకరికి తీసుకోకుండా ఉండలేం కదా, సో తనకు కూడా చేయించాము ఇలా. కాకపోతే తింది వచ్చేసి ఇన్సైడ్ వైట్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి తన ఫోటో, తన నేమ్ అండి. ఇక్కడ వచ్చేసి బటర్ఫ్లైస్ డిజైన్. గిఫ్ట్ అయిపోయింది కదండి, ఇప్పుడు సెకండ్ గిఫ్ట్కి వెళ్దాం.
గిఫ్ట్ వచ్చేసి మా పక్కన ఆంటీ వాళ్ళు ఇచ్చారండి. సో ఈ గిఫ్ట్ వచ్చేసి ఇదనమాట.
teady bear గిఫ్ట్ అండి, బాగుందండి క్యూట్గా. పిల్లలకి ఇవే ఇష్టం కదా, సో వీళ్ళు వచ్చేసి మా పక్కన వాళ్ళు తెచ్చి ఇచ్చారు ఈ గిఫ్ట్. ఇప్పుడు వచ్చేసి ఇంకో గిఫ్ట్ ఓపెన్ చేద్దామండి. చాలా పెద్ద గిఫ్ట్ అనమాట. సో ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మా ఆపోజిట్ వాళ్ళు తీసుకొచ్చారండి. ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసామండి. సో ఇక్కడ వచ్చేసి బాక్స్ కూడా ఉంది. సో బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఏంటి పైప్స్ అనుకుంటున్నారండి, ఇది వచ్చేసి హౌస్ అండి.
యాక్చువల్గా అసలు ఈ గిఫ్ట్ మేము తీసుకొద్దాం అనుకున్నామండి మా పాపకి. నేను నా ప్లాన్ అనమాట ఇది. నేను హౌస్ తీసుకుందామని అనుకున్నాను, ఆన్లైన్లో కూడా నేను చూసాను అనమాట. కాకపోతే అసలు మిరాకిల్ అంటారు కదండి, ఆ టైప్ అనమాట ఇది. ఇది వచ్చేసి మా ఆపోజిట్ వాళ్ళు తీసుకొచ్చేసారు అసలు ఈ గిఫ్ట్ అనేది. లక్కీగా వాళ్ళ పాప వచ్చేసి ముందే చెప్పిందండి నాకు, ముందు రోజు వచ్చి ఈ గిఫ్ట్ ఏంటో చెప్పేసింది, ఇలా మా మమ్మీ వాళ్ళు హౌస్ తీసుకొచ్చారు అని చెప్పింది. సో నేను ఇంకా వెళ్ళి తనని అడిగాను. తనని అడిగేసరికి చెప్పింది హౌస్ అని. లేదంటే నేను కూడా తీసుకొచ్చేదాన్ని అండి, రెండు గిఫ్ట్లు అయ్యేవి ఇవే. సో ఇంకా తను తీసుకొచ్చారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. సో ఇప్పుడు ఇదంతా కూడా ఫిక్స్ చేసి నేను చూపిస్తాను.
సో ఇప్పుడు వచ్చేసి మేము ఇది ఫిక్స్ చేస్తున్నాము ఈ హౌస్ని.
హౌస్ స్టాండ్ బిగించడం రెడీ అయిందండి. ఇప్పుడు దీని మీద వచ్చేసి మనం టెంట్ వేసుకోవాలి.
హౌస్ అనేది రెడీ అయిపోయిందండి.
ఇది వచ్చేసి ఆర్మీ ఉంటుంది కదండి, army tent అనమాట. సో బేస్ క్యాంప్ అని కూడా ఉంది ఇక్కడ, వెరైటీగా ఉంది హౌస్ అనేది. చూడండి ఇక్కడ డోర్ కూడా ఉంది లోపల కూర్చోవడానికి.
మరి
చిన్న పాప దూరిపోతుందండి, ఇంకా వెళ్ళి కూర్చుంది కూడా, లోపలికి వెళ్ళిపోయి కూర్చుంది తన హౌస్లో. హౌస్లో తను సెటిల్ అయిపోయిందండి. ఇంకా రోజు నన్ను ఇబ్బంది పెడతా ఉంటుంది ఈ హౌస్లో దూరిపోయి తను అన్నీ పెట్టేసుకొని. కానీ బాగుందండి, పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కదా, సరదాగా నేను తీసుకోవాలనుకున్న గిఫ్ట్ వాళ్ళు ఇచ్చారు, నాకు హ్యాపీగా ఉంది. చాలా మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు. అది చూడండి అందులో కూర్చొని ఎంజాయ్ చేస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ తన birthday gifts. యాక్చువల్గా ప్రతి సంవత్సరం మేము అపార్ట్మెంట్లో అందరం కూడా బర్త్డేస్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ బర్త్డేస్కి వచ్చేసి గిఫ్ట్లు ఇచ్చుకుంటాము ఇలానే సరదాగా పిల్లల కోసం బొమ్మలు, అలాగే ఒక సంవత్సరం వచ్చేసి బట్టలు పెట్టుకుంటాము. కాకపోతే ఇప్పుడు బొమ్మలు బట్టలు ఇంకా ఎందుకని చెప్పేసి ఏం చేసుకుంటున్నామంటే వెండివి గిఫ్ట్లు ఇచ్చుకుంటున్నామండి, సిల్వర్వి. సో అవి ఇచ్చుకుంటున్నాము. ఇంక ఈ సంవత్సరం ఎలాగో చేయకూడదు, ఇంకెవరో రారన్న ఉద్దేశంతో ఇలా మా ఫ్లోర్ వరకు చేసేసుకున్నాను. సో ఇవి తన birthday gifts వీడియో అనమాట.
మా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.